ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఓటీపీ విధానాన్ని రద్దు చేయాలని చెప్పేసి మన రిజిస్టర్ కార్యాలయంలో పనిచేస్తున్నటువంటి ఈ ఏదైతే డాక్యుమెంట్ రైటర్స్ ఉన్నారో వాళ్ళంతా నిన్నటి రోజు నిరసన తెలిపారు. అలాగే రెండు రోజుల పాటు ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డాక్యుమెంట్ రైటర్స్ అందరూ కూడా పెన్ డౌన్ కార్యక్రమం నిర్వహించారు. అలాగే రిజిస్టర్ కార్యాలయాల్లో మనకు అంటే ఇక్కడికి వచ్చేటువంటి కస్టమర్లకు వీళ్ళకి సంబంధించినటువంటి ప్రజలకని ఈ డాక్యుమెంట్స్ అనేది స్టాంపులు కానీ అలాగే ఈ ఓటీపీ విధానాలు ఇవన్నీ వల్ల ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని చెప్పేసి వాళ్ళైతే నిరసన కార్యక్రమం తెలిపారు. ఆ వీడియోని మీరు చూడండి. అన్న ఒక నిమిషం. అన్న ఒక రెండు.
దస్తావేజు లేఖర్లు, దస్తావేజు లేఖర్లు, దస్తావేజు లేఖర్లు, దస్తావేజు లేఖర్లు, దస్తావేజు లేఖర్లు, దస్తావేజు లేఖర్ల ఐక్యత, దస్తావేజు లేఖర్ల ఐక్యత, దస్తావేజు లేఖర్ల ఐక్యత,
దస్తావేజ్ లేఖర్ల ఐక్యత, దస్తావేజ్ లేఖర్ల ఐక్యత, దస్తావేజ్ లేఖర్ల ఐక్యత, దస్తావేజ్ లేఖర్ల ఐక్యత, దస్తావేజ్ లేఖర్ల ఐక్యత, దస్తావేజ్ లేఖర్ల ఐక్యత, దస్తావేజ్ లేఖర్ల ఐక్యత, దస్తావేజ్ లేఖర్ల ఐక్యత.
అనంతపురం దస్తావేజులు సంఘం ప్రెసిడెంట్ని. మన గవర్నమెంట్ ప్రభుత్వము ప్రజలకు వ్యతిరేకంగా ప్రజలకు వ్యతిరేకంగా నడుస్తా పోతా ఉంది. ప్రజలు చాలా ఇబ్బందిగా ఉన్నారు. ఎట్లా ఇబ్బంది అంటే ఈ రిజిస్ట్రేషన్ శాఖకి లేనివన్నీ పెట్టినాడు. ఓటీపీ విధానం అనేది పెట్టినాడు ప్రస్తుతానికి. ఈ ఓటీపీ విధానంలో ఒక రిజిస్ట్రేషన్ రావాలంటే ఒక పల్లెటూరు ఆయన వస్తే ఆయన డెబ్బై ఏళ్ళ వయసు మనిషి, ఆ మనిషి వస్తే ఆ మనిషికి ఓటీపీ వస్తుంది అంటాడు. ఆయన అగసాట్లు పడి అమ్ముకునే దానికి, భూమి అమ్ముకునే దానికి వచ్చినాడు. ఆ భూమి అమ్ముతా ఉంటే నేనైనా నీకు ఓటీపీ వస్తుంది, నీకు ఓటీపీ వస్తేనే రిజిస్ట్రేషన్, లేకుంటే రిజిస్టర్ జరగదు అని చెప్తాడు. అప్పుడు ఆ పెద్ద ఆయన నాకేంది నాయన ఓటీపీ వచ్చేది, నాగసాట్లతో నేను అమ్ముకుంటున్నాను నా గుడిసెని, ఆ గుడిసె నాకు రిజిస్ట్రేషన్ చేయండి, వాళ్ళు నాకు డబ్బులు ఇస్తారు అంటే లేదు నీకు ఓటీపీ వస్తుంది అంటే, ఓటీపీ అంటే నాకు సెల్లే లేదు కదన్నా అంటాడు. సెల్ కొనుక్కొచ్చుకోవాలా, సెల్లు కొనుక్కోవాలంటే ఆ ముసలాయన ఎక్కడ కొనుక్కుంటాడు? ఈ విధానం రిజిస్ట్రేషన్ శాఖకి వర్తిస్తాయా?
ఇలా చేస్తే మంచిదా ప్రజలకి? ప్రజలకి మంచి చేయాలి కానీ ప్రజల కొరకే మేము ఈరోజు పెన్ డౌన్ చేస్తున్నాం. ఇది కూడా ప్రజల కొరకే చేస్తున్నాం. ఒకవేళ లేని పక్షమున మీరు ఏదన్నా అనుసంధానంలో ఈ రిజిస్ట్రేషన్ శాఖకి ఓటీపీ విధానము రద్దు చేసి లేదా దానికి ఏదైనా మార్పు చేసి చేయవాలని మేము ప్రజల తరపున విన్నవించుకుంటున్నాం. మేము పోతే స్టాంపులో స్టాంప్ డ్యూటీకి స్టాంప్ డ్యూటీకి వచ్చి ఒక పెద్ద ఆయన స్టాంప్ కొనుక్కోవాలంటే నీకు ఓటీపీ వస్తా అంటారు. సేమ్ ప్రాసెస్. అలా లేదు, మేము స్టాంపులు ఆఫీసులు ఇస్తాం, ఆఫీస్ సిస్టమ్ ఇస్తామంటే ఆడ లైన్ నిలబడుకోవాలా. మన ఏరియాకి ఎట్లా నిలబడుకుంటున్నామో లైన్ ఆ టైం నిలబడుకోవాలా. ఏమంటానేమి, ప్రజలకి సహాయం చేయాలి కానీ ప్రజలకి అనుకూలం చేయాలి కానీ గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ అయినా సరే ముందు గత గవర్నమెంట్ లో పెట్టిన విధానాలే మళ్ళీ వీళ్ళు అమలు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఇది మంచిది కాదు. ఆ ఏరియా కోసం నిలబడినట్లు నిలబడాల స్టాంప్ కావాలంటే. అది లేకోకుండా ప్రజలు రైటర్లు ఉన్నారు, స్టాంప్ రైటర్లు ఉన్నారు, వాళ్ళకి అనుకూలంగా ఆ వెండర్లకి స్టాంప్ అనుకూలం చేస్తే వాడు ఐదు గంటలకు వచ్చినా తీయిస్తాడు, నాలుగు గంటలకు వచ్చినా ఇస్తాడు. లేదు ఇవ్వడం లేదు. ఓటీపీ వస్తే స్టాంప్ ఇస్తాం, లేదు లేదు. ఈ స్టాంప్ విధానం ఆయన ఎవరో తెచ్చినాడు, అదే ఈ స్టాంప్ విధానం ఈ గవర్నమెంట్ కూడా కొనసాగిస్తుంది. ఇది మేము దాన్ని మార్పు చేయాలా? మీరు వచ్చినారు వాస్తవమే, మీరు మేధావులు కాబట్టి మాకి ఈ ప్రజల కొరకు ప్రజలకి సేవా కార్యక్రమం చేయాలని నేను కోరుకున్నాను. నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. ఈ ఓటీపీ దాన్ని కూడా రద్దు చేస్తారో లేదా దానికి విధానంగా ప్రజలకు ఎట్లా ఉపయోగపడుతుందో ఆ మార్పనే చేయండి. దానికి నేను ప్రజల కొరకు ప్రజల తరపున నేను డిమాండ్ చేస్తున్నాను. వేణుగోపాల్ నా పేరు, అనంతపురము జిల్లా డాక్యుమెంట్ రైటర్ అసోసియేషన్ ప్రెసిడెంట్.